అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషుల లైంగిక సామర్థ్యం పెంపొందాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా పురుషుల్లో, చిన్న వయస్సులో పురుషులు కానివ్వండి, మధ్య వయస్కుల వారు కానివ్వండి, ఇలా చాలామందిలో అంటే నూటిలో దాదాపు 60% మంది లేదా 70% మందిలో కూడా లైంగికపరమైనటువంటి, శృంగారపరమైనటువంటి, రతిపరమైనటువంటి, sex పరమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటికి కారణాలు అనేకం. మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, పోషకాహార లోపం కారణం కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో భాగంగా ఆ లక్షణం కావచ్చు, అలాగే వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం వల్ల కావచ్చు, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ శృంగారపరమైనటువంటి, లైంగికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ శృంగారపరమైనటువంటి అంశాల గురించి మనం ఆలోచించినట్లయితే ఒక వ్యక్తికి అంటే పురుషునికి మెదడులో కోరికలు ఉత్పత్తి అయినప్పుడే క్రమక్రమంగా భావప్రాప్తి వరకు ఆ యొక్క అంశం తుది దశకు చేరుకుంటూ ఉంటుంది. ఈ కోరికల విషయంలో కొంతమందికి అసలుకు శృంగారపరమైనటువంటి కోరికలే ఉండవు, కొంతమందికి అరుదుగా ఉంటాయి, కొంతమందికి అయితే తరచుగా వస్తుంటాయి, చాలా చాలా తక్కువ మందిలో అతిగా కోరికలు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. శృంగారంలో కోరికలు కలిగినప్పుడు శృంగార ప్రక్రియలో కోరికలు ప్రథమ సోపానం. ఆ కోరికలు కలిగినప్పుడు సర్వసాధారణంగా కోరికల ప్రభావం చేత దేహంలో వివిధ రకాలైనటువంటి మార్పులు జరిగి ఆ యొక్క మార్పుల ప్రభావం చేత ఒక్క నిమిషంలోపే పురుషాంగంలో విపరీతమైనటువంటి రక్త ప్రసరణ జరిగి పురుషాంగం స్తంభిస్తుంది. దీన్నే అంగస్తంభన అంటారనమాట. అంటే ఎరక్షన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. పురుషాంగం స్తంభిస్తుంది. ఆ పురుషాంగం స్తంభించిన తర్వాత నెక్స్ట్ కార్యక్రమం స్ఖలనం జరగాలి. ఈ స్తంభన విషయంలో కొంతమందికి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అంటే పురుషాంగము స్తంభించేటువంటి పరిస్థితిలో కొంతమందికి కొద్దిగా స్తంభించేస్తుంది, కొంతమందికి పూర్తి స్థాయిలో అంటే స్తంభించదు, కొంతమందికి బాగా స్తంభించినప్పటికీ కొద్దిసేపు ఉంటుంటుంది, కొంతమందికి మరి స్తంభించడం కూడా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మెదడులో కోరికల పరంగా ఇబ్బందులు రావచ్చు, అంగస్తంభన పరంగా ఇబ్బందులు రావచ్చు. అట్లే మూడవ అంశం మనం ఆలోచించినట్లయితే స్ఖలనం. కొంతమందికి త్వరగా స్ఖలనం అయిపోతుంటుంది చాలామందిలో, కొంతమందికి మాత్రం లేటుగా స్ఖలనమయ్యేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవి కొన్ని రకాల ఇబ్బందులు ఈ పురుషులకు సంబంధించి కలుగుతూ ఉంటాయి. చివరగా భావప్రాప్తి. వీటిల్లో ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగినప్పటికీ సంతృప్తికరమైనటువంటి భావప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి లేకపోవడం చేత మరి ఆ భాగస్వాములిద్దరూ, భార్యాభర్తలిద్దరూ చాలా అసంతృప్తికి గురై క్రమక్రమంగా ఆ దాంపత్య జీవితానికి కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఆ ప్రభావం సమాజం మీద కూడా పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఇలాంటి సమస్య ఎదురైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడడం మంచిది. ఈ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్లతో చెప్పుకోలేరు, భాగస్వామితో చెప్పుకోలేరు, అంటే భార్యతో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు, బంధువులతో చెప్పుకోలేరు, శ్రేయోభిలాషులతో చెప్పుకోలేరు, ఆత్మీయులతో చెప్పుకోలేరు. చాలా మానసికంగా కుంగి కుంగి కుచించిపోయి ఆహారం సరిగ్గా తీసుకోవడానికి ఇష్టపడరు, సమయానికి ఇంటికి వచ్చేదానికి ఇష్టపడరు. ఇలా ఇవే కాకుండా కొన్ని రకాలైనటువంటి దురలవాట్లకు, దుర్వ్యసనాలు కూడా లోనయ్యేటువంటి అవకాశం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిర్లక్ష్యం వహించకుండా దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా శృంగారం కూడా ఒకటి కాబట్టి మరి ఆ శృంగార ప్రక్రియ సజావుగా జరిగి దాంపత్య జీవితం సజావుగా జరిగేందుకు ఇలాంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే ఆ ఇబ్బందులను ఎదుర్కొనడానికి చక్కటి ఔషధాలను వాడుకొని ఆ సమస్యల నుంచి బయటపడాలి. మరి లైంగిక సామర్థ్యం బాగా ఉండేందుకు మీకే మీరు చేసుకోదగ్గ సులభమైనటువంటి ఔషధాన్ని ఇప్పుడు చెప్తాను చూడండి. గత కొన్ని వీడియోల్లో కూడా ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలకు సంబంధించి చక్కటి మీకే మీరు తయారు చేసుకోదగ్గ ఔషధాలు, ఆహార ఔషధాలు తెలియజేయడం జరిగింది. చాలామంది ఆ యొక్క ఔషధాలు వాడి సత్ఫలితాలు పొంది ఆనందం పొంది ఆ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని మాతో వ్యక్తం చేయడం కూడా జరిగింది. మరి ఈ వీడియోలో ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలో కూడా చెప్తాను చూడండి. దీనికి కావలసినటువంటి పదార్థాలు: ఎండు కొబ్బరి తురుము ఒక 100 గ్రాములు తీసుకోండి. అట్లే బాదాం పప్పులను కొద్దిగా వేయించేసేసి ఆ బాదాం పప్పులు ఒక 100 గ్రాములు తీసుకోండి. పిస్తా పప్పును వేయించేసేసి పిస్తా పప్పు 100 గ్రాములు తీసుకోండి. అట్లే ఆక్రోటు పప్పును కూడా కాస్త వేయించేసేసి 100 గ్రాములు తీసుకోండి. అలాగే ఖర్జూరం పెచ్చులు, ఎండు ఖర్జూరం కాయలు తెచ్చుకొని దంచి లోపల విత్తనాలు తీసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని బాగా ఎండించేసేసి ఆ 100 గ్రాములు ఖర్జూరం పెచ్చులు తీసుకోండి. చిట్ట చివరగా పటిక బెల్లం పొడి, దీన్నే కలకండ పొడి, నవ్వుబోతు అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. అది ఒక 100 గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? ఎండు కొబ్బరి తురుము, బాదాం పప్పు, పిస్తా పప్పు, ఆక్రోట్ పప్పు, ఎండు ఖర్జూరం పెచ్చులు, పటిక బెల్లం, ఈ 6 పదార్థాలు ఒక్కొక్కటి 100 గ్రాములు తీసుకొని ఆ యొక్క చూర్ణాలన్నీ బాగా కలిపేసేసి మీకు వీలయ్యే అవకాశం ఉంటే బాగా మెత్తగా దంచేసేయండి. అలా వీలు కాకపోతే మిక్సీలో ఆ పదార్థాలన్నీ బాగా కలిపేసేసి పౌడర్ తయారు చేసుకోండి. బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. అంటే పురుషుల్లో sex సామర్థ్యాన్ని పెంచేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది అనమాట. మరి ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మరొకసారి ఒక 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో 5 గ్రాములు అంటే ఒక టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని కలిపేసి సేవించాలి. అంటే ఉదయం పూట ఒక టీ స్పూన్ 5 గ్రాముల ఔషధము, రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా 5 గ్రాముల ఔషధం. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల పురుషులకు సంబంధించినటువంటి శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేకపోతే శరీరంలో జరిగేటువంటి వివిధ రకాలైనటువంటి మార్పుల ప్రభావం చేత కావచ్చు, ఎలాంటి కారణాల వల్ల, మానసిక ఒత్తిడి వల్ల కావచ్చు, ఎలాంటి కారణాల వల్ల పురుషుల్లో శృంగార సమస్యలు ఎదురైనప్పటికీ అలాంటి కారణాలన్నింటినీ కూడా పరిష్కరించేటువంటి ఏకైక ఆహార ఔషధం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం. కాబట్టి దీన్ని ఈ పద్ధతిలో వాడుకోవాలన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని మరలా వాడుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. దీనివల్ల అన్ని రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అందరూ వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరికీ తెలిసినటువంటి ఆహార పదార్థాలే, అందరికీ దొరికేవి, అందుబాటులో ఉండేటివి. కాబట్టి ఫ్రెష్గా తాజాగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా సంపూర్ణమైనటువంటి, మరి షుగర్ వ్యాధిగ్రస్తులు ఇలాంటి వాళ్ళు మాత్రం ఈ పటిక బెల్లం పొడి కాకుండా మిగతా పదార్థాలు అన్నిటినీ కలిపేసి ఇదే పద్ధతిలో చూర్ణాన్ని తయారు చేసుకుని ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి పాలల్లో కలిపేసి సేవించాలి. ఈ విధంగా షుగర్ వ్యాధిగ్రస్తులు పటిక బెల్లం మినహాయించి మిగిలిన పదార్థాలన్నీ కలుపుకోవచ్చు. ఇక్కడ మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కూడా షుగర్ కొంచెం ఎక్కువగా ఉండడం అంటే HbA1c అనేటువంటి టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే 3 నెలలకు ఒకసారి సగటు పరీక్ష. ఆ HbA1c test 7 కంటే ఎక్కువ ఉంటే మాత్రం ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా ఖర్జూరాన్ని కూడా మినహాయించాలన్నమాట. అంటే ఖర్జూరం పెచ్చులు కూడా మినహాయించేసేసి మిగిలినటువంటి 4 పదార్థాలతోనే తయారు చేసుకోవాలి. మరి HbA1c 7 లోపు, 6-7 మధ్యలో, లేకపోతే 6 కంటే తక్కువ ఈ పరిస్థితులు ఉన్నప్పుడైతే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఆహార ఔషధ యోగాన్ని ఈ యొక్క లైంగిక సామర్థ్యం పెంచేందుకు మగవాళ్ళు వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.